మల్కాజ్గిరిలో కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం బీజేపీలకు జంపు కొట్టే మొట్టమొదటి నాయకుడు రేవంత్ రెడ్డి గారే కాబోతున్నారు ఇది రాసి పెట్టుకోండి ఇవాళ నేను చెప్తే నేను చెప్తే మీకు కొద్దిగా ఎక్కువ చెప్తుండేమో అనిపిస్తుంది ఒక ముఖ్యమంత్రి పార్టీ మారుతాడా అనిపిస్తుంది కానీ సుడురు ఏమైతుందో దేశంలో ఎనిమిది ప్రభుత్వాలు గులగొట్టి నరేంద్ర మోడీ గత పదేళ్లలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కర్ణాటకలో మధ్యప్రదేశ్ లో ఒక దగ్గర కాదు ఎవరిని బతకనిస్తలేడు అయితే నువ్వు నా జేబులు ఉండాలి లేదంటే జైల్లో ఉండాలి ఇది నరేంద్ర మోడీ సిద్ధాంతం అయితే నువ్వు నా జేబులు ఉండాలి లేకపోతే జైలు ఉండాలి అంతే తప్ప మధ్యలో ఎక్కడ ఉండని అని చెప్పి నరేంద్ర మోడీ అందుకే రేవంత్ రెడ్డి కూడా భయం పట్టుకున్నది ఏం చేస్తాడో ఎడ కొబ్ప్ప పూజుకుంటాడో అని భయంతో ముందు నేనే కొడతా అని చెప్పి రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నాడు అందుకే ఈ మాటలు దయచేసి గుర్తుపెట్టుకోండి ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు నిన్నమ్మున్నా మాకే ఓట్లు వేస్తారు ప్రజలు మీకు ఒక్క సీటు కూడా రాదు ఏం చేసుకుంటారో చేసుకోపో అని కేసీఆర్ గారిని మొన్న మాట్లాడి చే మాట్లాడితే నేను ఒకటే అడిగిన ఒక్క సీట్ కూడా రాదన్నావు కదా రేవంత్ రెడ్డి మరి ఇవాళ నువ్వు మల్కాజ్గిరి సిట్టింగ్ ఎంపీ నువ్వే ఉన్నావు కదా అంత మొగాడివైతే అంత దమ్ముంటే కొడంగల్ ఎమ్మెల్యేకు రాజీనామా చేసి నువ్వురా సిరిసిల్ల ఎమ్మెల్యేకు రాజీనామా చేసి నేను వస్తా ఇద్దరం మల్కాజిరిలో తెలుసుకుందామన్నా ఇప్పటి వరకు సప్పుడు లేదు ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా నేను ఇప్పుడు ఈరోజు ఇలా ఏప్రిల్ పది ఇంకొక వారం తర్వాత నామినేషన్లు చాలు అవుతాయి ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నేను మా లచ్చనని బతిమలాడుకుంటా ఆడుకుంటా టికెట్ ఇచ్చిండు సారు కానీ దబ్బన రేవంత్ రెడ్డికి వస్తే నేనే దిగుతా మన పార్టీ నుంచి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో చూసుకుందాం ఆయనకు ఆ దమ్ముందా లేదా చూసుకుందాం ఇద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ఇందిరమ్మాయిన వాళ్ళందరూ మాకేట్రి మిగతా వాళ్ళందరూ డబుల్ బెడ్రూమ్ లో వచ్చిన వాళ్ళు కేసీఆర్కి ఏంటని మాట్లాడుతున్నారు నేను కూడా అంటున్నా రెండు లక్షల రుణమాఫీ పొందిన వాళ్ళంతా కాంగ్రెస్కి వేయండి రెండు లక్షల రుణమాఫీ పొందిన వాళ్ళు కాంగ్రెస్కి మిగతా రైతులు మాకేయండి పదిహేను వేలు ఇస్తానో కదా రేవంత్ రెడ్డి రైతు భరోసా అన్నో కదా పదిహేను వేలు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్కి వేయండి పది వేలు వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీకి వేయండి నాలుగు వేల పెన్షన్ అన్నో కదా నాలుగు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయండి రెండు వేల వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ కోటేయండి కోటేయండి ఆలోచించండి ఆగం కాకండి ఇక బీజేపీ పార్టీ ఇక్కడ ఈటల రాజేందర్ గారు హుజురాబాద్ లో ఓడిపోయిండు గజ్వేల్ లో ఓడిపోయిండు ఇలా తీసుకొచ్చి మల్కాగిరి నిలబెట్టింది ఇక్కడ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ దమ్మి అభ్యర్థి మన పోటీ ఈటల తో బీజేపీతోనే ఉన్నది ఒక్క మాట దయచేసి ఆలోచించండి రేపు తెల్లారి ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటాడా హుజురాబాద్ కోతాడా ఇక్కడ ఉంటాడా హుజురాబాద్ పోతడా మళ్ళా మరి అట్లాంటి నాయకుడు మనకు అవసరమా సునీత మహేందర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా మళ్ళా తాండూరు పోతుందా మళ్ళా తాండూరు పోతుంది ఒకలేమో హుజరాబాద్ పోతారు ఓడిపోయినాక ఇంకోలేమో తాండూరు పోతారు ఇక్కడనే ఉండే పక్క లోకల్ నాయకుడు మీ పక్కనే ఉండే నాయకుడు మన నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు అనే మాటను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా మీరు ఆలోచించాలి ఎందుకు వేయాలి బీజేపీ కోర్టు అసలు ఏ కారణంతో లేయాలి బీజేపీ కోర్టు ఒక్క కారణం చెప్తావా పదేళ్ళు మంత్రి ఉండే నరేంద్ర మోడీ గారు పదేళ్ళు నడిపిన ప్రదేశాన్ని నడిపిన బీజేపీ పార్టీ ఒక కారణం చెప్పి నీకు ఎందుకోటో తెలంగాణకి ఏం చేసినావ చెప్పు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినవా ఒక స్కూల్ ఇచ్చినవా ఒక పదిహేను లక్షలు వేస్తానో కదా భయో బేనో మిత్రో ఆప్ సభీలో జన్ ధన్ ఖాతా ఖోలో మే దన్ ధన్ పంద్రా లాక్ దేతాం అన్నాడా లేదా పడ్డాయా మరి పంద్రా లాక్ పంద్రా లాక్ వడ్డోళ్ళందరూ బీజేపీ కోట్రి పై పంద్రా లాక్ వడ్డోళ్ళందరూ బీజేపీ కోట కోటయండ్రి పడనోళ్ళందరూ రాగిడి లక్ష్మారెడ్డికి కారు గుర్తుకోటేమని చెప్పుడు ఒక్క పని చేయలే ఒక్క పని చేయలే పదేళ్ళలో తెలంగాణ ఒక్క విశ్వవిద్యాలయం ఇవ్వలే ఒక్క విద్యాలయం ఇయ్యలే ఒక్కటంటే ఒక్క పని చేయని బీజేపీ ఇంకా మీదికెళ్ళి కొంపలు ఉంచుకున్న బీజేపీ మా ఆడబిడ్డలు ఆలోచించాల ఇలా అన్ని పిరమైనాయి పప్పు పిరమైంది ఉప్పు పిరమైంది నూనె పిరమైంది చింతపండు ఫిరమైంది నాలుగు వందల రూపాయలున్న సిలిండర్ ఇలా పన్నెండు వందల రూపాయలైంది ఎందుకు పిరమైంది ఒకటే ఒక కారణం ఆనాడు డెబ్బై రూపాయలున్న పెట్రోలు ఇలా నూట పది రూపాయలైంది ఆ రోజు అరవై రూపాయలున్న డీజిల్ ఇవాళ దగ్గర దగ్గర నూరు రూపాయలైంది నలభై రూపాయలు పెరిగింది ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ ధర పెరగలే ఇంకా తగ్గింది క్రూడ్ ఆయిల్ ధరనేమో తగ్గింది మోడీ ప్రధానమంత్రి అయినాక కానీ పెట్రోల్ రేట్ పెరిగింది డీజిల్ రేట్ పెరిగింది దాని వల్ల సరుకుల రవాణా ఖర్చులు పెరిగినాయి దాంతో అన్ని పిరమైంది అందుకే ఇవాళ మా ఆడబిడ్డలు ఆలోచన చేయాలి ఈ ప్రధానమంత్రి ప్రియమైన ప్రధానమంత్రి కాదు మైన ప్రధానమంత్రి అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి ఆలోచించండి జై శ్రీరామ్ అంటారు ఏమన్నా అంటే గట్టిగా అడిగినవంట ఏం చేసినా జై శ్రీరామ్ అంటారు మనకు రామునితోని పంచాయతీ లేదు రాముడికి మొక్కుదాం కానీ బీజేపీని మాత్రం పండ పెట్టి తొక్కుదాం అదే నినాదం ఇష్టం లేదా రాముడికి మొక్కుదాం బీజేపీని తొక్కుదాం రామునితో మనకేం పంచాయతీ ఆయన బీజేపీ పార్టీ కాదు కదా ఆయన అందరి మనిషి రాముడు అందరి వాడు రా నా పేరులో కూడా రాముడు ఉన్నాడు రాముడు అందరి వాడు రాముడితో మనకు పంచాయతీ లేదు రాముడేం బీజేపీ మనిషి కాదు రాముడు అందరి వాడు లోకప్రియుడు అట్లాంటి రాముడితో మనకు తగాదా లేదు కానీ రాముడు పేరు చెప్పుకొని రాజకీయం చేసే బీజేపీని మాత్రం తప్పకుండా వాంగవేటి తన్నాలి ఎట్లుంటదంటే వర్షాకాలంలో మన ఇళ్లలో ఏమవుతుంది సాయంత్రం రాగానే ఆ పురుగులన్నీ వస్తుంటాయి వర్షాకాలంలో ఆ ఊసిల్లు అవన్నీ వస్తాయి అవి రాగానే వాటిని తినేదానికి ఎంత బల్లులు వస్తాయి